ఫార్ములా ఈ రేస్ కేసులో అధికారులు విచారణను వేగవంతం చేశారు. అరవింద్ కుమార్ ఏసీబీ విచారణకు హాజరయ్యారు. గతంలోనే ఆయనకు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. దీంతో ఆయన ఏసీబీ ఎదుట విచారణకు హాజరయ్యారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఆయన ఏటూగా ఉన్నారు. నిధుల బదిలీలో అరవింద్ కుమార్ కీలకంగా ఉన్నారు. తన పరిధిలోనే హెచ్ఎండిఏ నుంచి ఎఫ్ఈఓకు నిధులు బదిలీ చేశారనే ఆరోపణలు ఉన్నాయి. H M D A chief executive B L N Reddy ద్వారా నిధులు బదిలీ జరిగిందని, కేటీఆర్ ఆదేశాలతోనే నిధులు బదిలీ చేశామని అరవింద్ కుమార్ తెలుపుతున్నారు. గతంలో ప్రభుత్వానికి వివరణ ఇచ్చారు. ఫార్ములా ఈ కార్ రేసులో కాసేపట్లో బిఎల్ఎన్ రెడ్డి కూడా ఈడీ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. ఈ కారు రేసు జరిగినప్పుడు చీఫ్ ఇంజనీరింగ్ గా ఉన్న బిఎల్ఎన్ రెడ్డి నలభై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్ల రూపాయలు విదేశీ సంస్థకు బదిలీ చేసిన వ్యవహారంలో ఈడీ దర్యాప్తు చేస్తుంది. ఏసీబీ కేసు ఆధారంగా మనీ లాండరింగ్ జరిగిందని ఈడీ కేసు నమోదు చేసి విచారణ చేపట్టింది. బిఎల్ఎన్ రెడ్డిపై ఈడీ ప్రశ్నల వర్షం కురిపించనుంది. మనీ లాండరింగ్ చట్టానికి అనుగుణంగా ఫార్ములా ఈ రేసులో బిఎల్ఎన్ రెడ్డి పాత్ర, నగదు బదిలీ అంశాలపై ప్రశ్నలు సంధించనుంది. ఆయన వివరణను ఈడీ రికార్డ్ చేయనుంది. రైట్, ఇక ఫార్ములా ఈ కార్ రేసుకు సంబంధించిన కేసులో అటు బిఎల్ఎన్ రెడ్డి, అరవింద్ కుమార్ ఇద్దరు ఈడీ విచారణకు హాజరయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, మొత్తానికి అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఇద్దరు విచారణకు హాజరయ్యారు. సో ఈ నేపథ్యంలో ఈ కార్ రేస్ లోని అవకతవకలకు సంబంధించి పలు ప్రశ్నలను కూడా ఈడీ వారి ముందు ఉంచనున్నట్టు తెలుస్తోంది. సో దీనిపై డీటెయిల్స్ ఏంటి?
గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి అరవింద్ కుమార్ అట్లాగే బిఎల్ఎన్ రెడ్డి వీరిద్దరు కూడా ఆ గత ప్రభుత్వంలో పనిచేశారు. పనిచేసినప్పుడు మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో ఆ అక్రమంగా నిధులు బదిలీ అయిన విషయంలో వీరిపై ఏసీబీ ఆ కేసు నమోదు చేసింది. ఏ వన్ గా కేటీఆర్ ఉన్నారు, ఏ టూ గా అరవింద్ గారు, అలాగే ఏ త్రీ గా బిఎల్ఎన్ రెడ్డి ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ వారికి ఏసీబీ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఏసీబీ ముందు అరవింద్ గారు, అలాగే ఈడీ ముందు బిఎల్ఎన్ బిఎల్ఎన్ రెడ్డి గారు ఆయన హాజరు కానున్నారు, హాజరయ్యారు. ఇప్పుడున్న మనకున్న సమాచారం మేరకు ఏసీబీ అక్రమ నిధులు ఏ విధంగా బదిలీ అయ్యే విషయంపై ఆ బిఎల్ఎన్ రెడ్డిని విచారి విచారిస్తున్నారు. ప్రస్తుతం ఆ ఇప్పటికే అరవింద్ అరవింద్ కుమార్ నుంచి కూడా ఆ సమాచార వాంగ్మూలం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆ మనీ ట్రాన్స్ఫర్ ఎట్లా జరిగింది, ఏ మూలాలు ఏంటి, ఎటు నుంచి ఎటు వెళ్ళాయన్న కోణంలో ఇటు ఏసీబీ అధికారులు, ఇటు ఈడీ అధికారులు కూడా ఆ విచారిస్తున్నారు. ఆ ఇక్కడ బిఎల్ఎన్ రెడ్డి ఇవాళ ఆయన ఏడీ ఈడీ ముందు హాజరైన నేపథ్యంలో ఈడీ అధికారులు మరింత సమాచారాన్ని రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే ఇక్కడ కేటీఆర్ ప్రధాన ఏ వన్ గా ఉన్నటువంటి కేటీఆర్ దీంట్లో కీలక పాత్ర పోషించారన్న నేపథ్యంలో ఏసీబీ ఇటు ఈడీ కూడా ఈ కేసుని చాలా వేగవంతంగా తీసుకుని ముందుకు వెళ్తున్నారు. అయితే బిఎల్ఎన్ రెడ్డి ఈ సంబంధించి ఆయన చీఫ్ ఇంజనీర్ గా గత ప్రభుత్వంలో ఆయన పనిచేయడం జరిగింది. అరవింద్ ఆయన సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రధాన కార్యదర్శి జిహెచ్ఎంసీలో పనిచేశారు. బిఎల్ఎన్ రెడ్డి చీఫ్ ఇంజనీర్ గా పనిచేసిన నేపథ్యంలో వారి హస్తం కూడా ఇందులో ఉన్నందున వారిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొత్తానికి ఇవాళ ఈడీ అధికారులు బిఎల్ఎన్ రెడ్డి నుంచి ఆ ఆ కీలక అంశాలను బయటికి రాబట్టే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే మరో పక్క హైకోర్టులో కూడా ఆ కేటీఆర్ వేసినటువంటి క్యాష్ పిటిషన్ కూడా కొట్టేయడం జరిగింది. దీంతో మరింత బలం చేరినట్టు మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఇంకా మరింత ఆధారాలు సేకరించి ఆ ముందుకు వెళ్లే విధంగా ఏసీబీ అధికారులు ప్రయత్నం ముందుకెళ్తున్నారు. ఉమా,
రాజు, అలాగే ఈ ఇద్దరి విచారణతో మరికొంతమంది పేర్లు కూడా బయటపడే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ విచారణకు సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
మొత్తానికి ఫార్ములా ఈ రేస్ ఈ ఈ కార్ రేస్ లో జరిగినటువంటి ఏదైతే ఆ నలభై ఐదు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయల విషయంలో ఆ అక్రమంగా నిధులు ఉల్లంఘన జరిగిందన్న నేపథ్యంలో ఇక్కడ ఈడీ కేసు నమోదు చేయడం, అటు పక్క ఏసీబీ కూడా అవినీతి కింద కేసులు నమోదు చేయడం నేపథ్యంలో ఇక్కడ ఎవరెవరి పాత్ర ఉంది, ఇంకా వీరు ముగ్గురైనా ఇంకెవరైనా ఇంకా ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారా అని చెప్పేసి కూడా ఇటు ఏసీబీ అధికారులు అటు ఈడీ అధికారులు కూడా విచారణ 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 చేస్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ వీరిద్దరు వీరి ముగ్గురు పైన అయితే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ ఏ వన్ గా కేటీఆర్ గా ఏ వన్ గా కేటీఆర్, అట్లాగే ఏ టూ గా అరవింద్, ఏ త్రీ గా బి బిఎల్ఎన్ రెడ్డిని ఎఫ్ఐఆర్ లో నమోదు చేయడం జరిగింది. అట్లాగే ఈడీ అధికారులు కూడా వారు కూడా కేసు నమోదు చేయడం జరిగింది. మొత్తానికి ఇంకా దీంట్లో ఇంకా ఎవరెవరి పాత్ర ఉంది అనే విషయంలో ఈడీ ఇటు ఏసీబీ ఇద్దరు కూడా విచారిస్తున్నారు. ఉమా,
రాజు, అలాగే అరవింద్ చెప్పిన దాని ప్రకారం అయితే ఆల్రెడీ కేటీఆర్ చెప్పిన దాని ప్రకారమే మేము డబ్బు బదలాయింపు చేశాము, సో ఆయన మాట ప్రకారమే ఇదంతా జరిగిందని చెప్పేసి కూడా ఆయన ముందే చెప్పారు. సో now ఇప్పుడు విచారణ జరుగుతుంది. సో మరికొన్ని విషయాలు కూడా ఇందులో బయటపడే అవకాశాలు ఉన్నాయా?
ఎస్ ఉమా, కేటీఆర్ ఆదేశం గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు కాబట్టి వారి హస్తం ఖచ్చితంగా ఉంటుందని ఏసీబీ అధికారులు ఆ విచార నమ్ముతున్నారు, గట్టిగా నమ్ముతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఆయన మున్సిపల్ మంత్రిగా మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసిన నేపథ్యంలో అసలు ఈ ఆ నిధులు ఏ విధంగా వాళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు అని చెప్పేసి వారు ఆ ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ నలభై ఐదు పాయింట్ ఏడు డెబ్బై ఒక కోట్ల రూపాయలను ఏ విధంగా వీళ్ళు అక్రమంగా అధికార దుర్వినియోగం చేశారన్న నేపథ్యంలో ఇటు ఏసీబీ అధికారులు అటు ఆ ప్రభుత్వ నిధులను పక్కదారి పట్టిస్తున్నారు అన్న నేపథ్యంలో ఈడీ అధికారులు కూడా ఆ దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా దీంట్లో ఎవరి పాత్ర ఉంది, ఎట్లా ఉందని దానిపై కూడా అధికారులు తేల్చనున్నారు. ఉమా
రాజు, అలాగే ఎన్ని గంటల పాటు ఈ విచారణ కొనసాగే అవకాశం ఉంది? మరోపక్క అదేవిధంగా కేటీఆర్ కూడా నోటీసులు అందజేశారు. సో ఆయనను ఎప్పుడు విచారణకు పిలిచే అవకాశాలు ఉన్నాయి?
ఉమా ఇటు ఏసీబీ అధికారులు అటు ఈడీ అధికారులు కూడా ముగ్గురికి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఈడీ మళ్ళీ తొమ్మిది ఈ నెల తొమ్మిదో తేదీన కేటీఆర్ కు హాజరు కావాల్సిందిగా చెప్పడం జరిగింది. అలాగే ఏసీబీ అధికారులు పదహారో తారీఖు కేటీఆర్ ని ఆ నోటీసులు జారీ జారీ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇవాళ బిఎల్ఎన్ రెడ్డిని ఆ ఎనిమిదో తారీఖు ఇవాళ వారు హాజరయ్యారు ఈడీ ముందు. అట్లాగే ఏసీబీ ముందు అరవింద్ కూడా హాజరయ్యారు. మళ్ళా ఆ ఏసీబీ ముందు పదో తారీఖు బిఎల్ఎన్ రెడ్డి కూడా హాజరు కానున్నారు. ప్రస్తుతం అయితే ఈడీ ముందు ఇవాళ బిఎల్ఎన్ రెడ్డి ఆ విచారణకు హాజరయ్యారు. వారి వద్ద నుంచి పూర్తిగా సమాచారాన్ని సేకరించే పనిలో పడ్డారు ఇటు ఈడీ అధికారులు, ఇటు ఏసీబీ అధికారులు. మొత్తానికి చూసుకుంటే ఇక్కడ ఈ ఏసీబీ అధికారులకి వేగవంతంగా చేసుకుని ముందుకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. ఉమా.
Right, thank you Raju.